కాటేరు దయ్యం, అసలు ఈ పేరు వినడమే ఫస్ట్ టైం. కాటేరమ్మ తల్లి కూడా ఉన్నారు, అది దేవత పేరు. ఇది వేరు, ఇది సపరేట్ అండి. కాటేరు దయ్యం
కాటేరు అంటారు, దెయ్యం అన్నమాట. అది పెద్ద దెయ్యం, దెయ్యాలకి ఓనర్ కింద ఉంటది అనమాట. కాటేరు అంటారు. కాటేరు అంటారు.
చూడండి అసలు ఎంత ఇంట్రెస్ట్గా చెప్తున్నారు. నేను కూడా ఇలా చెప్తానో లేదో తెలియదు, కానీ ఆవిడ చెప్తున్నప్పుడు టైం కూడా తెలియలేదన్నమాట. చాలా ఇంట్రెస్ట్గా విన్నాను, అంతే ఇంట్రెస్ట్తో నాకు వీడియో చేయాలనిపించింది. ఆవిడ ఏ బేస్ వాయిస్తో చెప్పారో ఆ వాయిస్తోనే, అందుకే లాస్ట్ వీడియోలో వాయిస్ మాడ్యులేషన్స్ అలా ఉన్నాయి. సో ఎవరైనా సరే నాతో కాల్ మాట్లాడేటప్పుడు మీకు జరిగిన ఇన్సిడెంట్స్ గురించి క్లియర్గా చెప్పాలంటే ఇంతే ఇంట్రెస్ట్గా చెప్పండి, బాగా వింటాను, బాగా చేస్తాను వీడియోలు కూడా. జనరల్గా అబ్బాయిలు ఎలా ఉంటారంటే, ఎస్పెషల్లీ మందు అలవాటు ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ ఒక ముగ్గురు నలుగురు కలిసి మందు బాటిల్స్తో పాటు మంచింగ్ కూడా తీసుకొని బీచ్కి కానీ పొలాల్లో కానీ లేకపోతే శ్మశానంలో కూర్చొని కూడా తాగడానికి అసలు వెనకాడరు. ఈవెన్ పగటి పూటైనా సరే, ఎందుకంటే ఆ శ్మశానంలో ఎవ్వరు ఉండరు కదా దయ్యాలు తప్ప. ఈ విషయం మందులో పీకల్లోతు మునిగిన వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇలాంటి అలవాట్లు కనుక మీకు ఉంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడాల్సిందే. నేను ఆల్రెడీ చెప్పాను, మన సబ్స్క్రైబర్ ఉమామహేశ్వరి గారు తన కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ ని షేర్ చేశారని. అదే ఇది. అసలు ఈ దయ్యం ఎవరు, కాటేరు దయ్యం అంటే ఏంటి, అది ఎక్కడుంటుంది, వాళ్ళ జీవితాల్లోకి ఇది ప్రవేశించి ఏమేం చేసింది, ఇవన్నీ తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికి ఏం చేయాలో తెలుసు కదా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సచ్చినోడు సచ్చినట్టుండక నా బిడ్డల్ని ఏడిపిస్తున్నాడు అని పొద్దు పొద్దున్నే బూతులు తిడుతూ శాపనార్థాలు పెడుతుంది. ఎవరో కాదు, మా ఇంటెదురావిడే. వాళ్ళు మా ఎదురింట్లో ఒక తాటాకింట్లో ఉంటారు. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, ఇంకా పెళ్ళవ్వలేదు. వాళ్ళది చాలా పేద కుటుంబం, తండ్రి లేడు. తల్లొక్కటే ఆ ఇద్దరు ఆడపిల్లల్ని చూసుకుంటూ ఉంది. వాళ్ళిద్దరూ కూడా వయసులో ఉన్నారు. అయితే పొద్దు పొద్దున్నే ఇంకా నేను నిద్ర కూడా లేకముందే మా ఇంటెదురుగా వచ్చి ఆవిడ నానా బండబూతులు తిడుతుంది. అప్పటికి టైం ఇంకా 6 కూడా అవ్వలేదు. దాంతో నేను బయటికి వెళ్ళి ఎందుకు అలా తిడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడిగాను. సచ్చిన నీ మరిది సచ్చినట్టుండక నా బిడ్డలకు కనిపించి భయపెడుతున్నాడు. అర్ధరాత్రి నా పెద్ద కూతురికి వాడు బట్టలు లేకుండా కనిపిస్తున్నాడంట. అంతేకాదు లైంగికంగా కూడా వేధిస్తున్నాడు. చాలా అంటే చాలా బాగుండే మా అమ్మాయిలు ఇప్పుడు చాలా దారుణంగా తయారయ్యారు. సన్నగా అయిపోయి పెళ్లి బెంగ పెట్టుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళు. పెళ్లి చేయి, మాకెప్పుడు పెళ్లి చేస్తావని నా మొహం మీదే ఇలా అడుగుతున్నారు. అంతా నీ మరిది వల్లే. అసలు మీ కుటుంబానికి మేమేం ద్రోహం చేశాము, అసలు వాడెందుకు నా బిడ్డలకు అలా కనిపిస్తున్నాడు? భార్యతో సరిగ్గా కాపురం చేయలేని వెధవకి నా బిడ్డలు కావాల్సి వచ్చారా అని నోటికొచ్చినట్టు తిడుతుంది.
ఇలా ఆవిడ తిడుతుంటే నా మనసుకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా మరిది చాలా మంచివాడు. ఆవిడ అంటున్న మాటలకి నేను ఇంక సమాధానం చెప్పలేక లోపలికి వచ్చేసాను. కార్యక్రమాలన్నీ అయిపోయి ఒక రోజు కూడా కాలేదు. అప్పుడే ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇంట్లో ఉన్న మా మరిది ఫోటో దగ్గరికి వెళ్ళి నేను ఇంకా నా మనసులోనే, నీకు అన్ని కార్యక్రమాలు చేశాం కదయ్యా, ఎందుకు నువ్వు వీళ్ళకి ఇలా కనిపించి వాళ్ళని భయపెడుతున్నావు? నీకేదైనా కోరికుంటే చెప్పు, మేము తీరుస్తాము. అంతేగాని ఇలా ఊర్లో వాళ్ళందరికీ కనిపించి వాళ్ళని భయపెట్టొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో నువ్వు అని కోరుకున్నాను. అలా కోరుకొని ఆ రోజు రాత్రి పడుకున్నానో లేదో కాసేపటి తర్వాత సడన్ గా నాకు మెలకువ వచ్చింది. లేచి చూస్తే మా ఇంటి గుమ్మం ఎదురుగా మా మరిది బట్టలు లేకుండా నాకు కనిపించాడు. మా మరిదే కాదు, తన భార్య కూడా చేతిలో ఒక చిన్న బిడ్డను పట్టుకొని కూర్చోనుంది. వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి అసలు నాకైతే చాలా భయం వేసింది. ఇంకా రోజు రాత్రంతా నాకు అసలు నిద్రే పట్టలేదు. భార్యాభర్తలు ఇద్దరి కార్యక్రమాలు అయ్యాయో లేదో ఆ రోజు నుంచి మా వీధిలో వాళ్ళనే కాకుండా మా కుటుంబంలో వాళ్ళని కూడా ముప్పు తిప్పలు పెట్టేవారు. నేను పడుకున్నప్పుడు కూడా మా మరిది నా పీక పిసికేయడం, బట్టలు లేకుండా నా దగ్గరికి రావడం ఇలా చేసేవాడు. రాత్రి 10 అయ్యేసరికి ఎవ్వరు కూడా మా వీధిలో కనిపించేవారు కాదు. అంత దారుణంగా తయారయ్యింది పరిస్థితి. మా వీధిలో వాళ్ళు అర్ధరాత్రి వాష్రూమ్ కని లేస్తారు. అలా లేచినప్పుడు చాలా మంది కూడా మా ఇంటి గుమ్మం దగ్గర మా మరిది, వాళ్ళ ఆవిడ, ఆవిడ చేతిలో చిన్న పాప, ఈ ముగ్గురు కూడా కూర్చొని అలా కనిపించేవారంట. ఎవరైతే వీళ్ళని చూసారో వాళ్ళని బాగా ఏడిపించే వాళ్ళంట. దాంతో మా వీధిలో వాళ్ళంతా తిట్టుకునే వాళ్ళు. అసలు మా మరిది వాళ్ళ ఆవిడకి ఏమయ్యిందో, వాళ్ళు ఎలా చనిపోయారో చెప్తాను. మా మరిదికి జరిగింది తలుచుకుంటే ఈ రోజు కూడా మాకెవ్వరికీ మనశ్శాంతి ఉండదు. అసలు ఏం జరిగిందంటే, నా పేరు ఉమామహేశ్వరి. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. మా ఊరు కాకినాడ. మేము కాకినాడ సముద్ర తీర ప్రాంతం దగ్గర ఉంటాము. మా ఆయన వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. అందులో మా ఆయన రెండో వాడు. మా మరిదికి అప్పటికింకా పెళ్లి కాలేదు. మా మరిదికి పెళ్లి చేయాలని మా పెద్ద ఆడపడుచు భర్తుంటారు కదా, వాళ్ళ తరపు చుట్టాలమ్మాయితో పెళ్లి సంబంధం మాట్లాడుకున్నాము. ఆ అమ్మాయి చూడ్డానికి చాలా తెల్లగా ఉంది, చాలా బాగుంది, మా అందరికీ కూడా నచ్చింది. ఇంకా మా మరిది జాతకం కూడా ఇచ్చాము. జాతకాలు చూసి ముహూర్తాలు పెట్టించమని. ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసాము. అయితే మేమేంటంటే ప్రతి సంవత్సరం కూడా తిరుపతి కొండకి వెళ్తూ ఉంటాము. అయితే ఈ సంవత్సరం కూడా మేము తిరుపతికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళొచ్చాక పెళ్లి పెట్టుకుందాంలే అనుకున్నాము. కానీ మేము తిరుపతి అలా వెళ్ళామో లేదో మాకెవ్వరికీ కూడా తెలియకుండా, అసలు మాకు చెప్పకుండా ఇక్కడ మా మరిది పెళ్లి హడావుడిగా జరిపించేశారు.
అది కూడా మా పెద్దాడపడుచే. ఇలా ఎందుకు చేశారంటే వాళ్ళిద్దరి జాతకాలు కూడా కలవలేదు. ఈ విషయం మాకెవ్వరికీ తెలీదు, మా పెద్దాడపడుచుకి మాత్రమే తెలుసు. ఇదే విషయాన్ని మాతో చెప్తే మేమెక్కడ సంబంధం చెడగొడతామో అని చెప్పి పెళ్లి కూతురు తరపు వాళ్ళు చాలా తొందరపడుతున్నారు. పెళ్లిని త్వర త్వరగా చేసేయాలి అని తిరుపతి వెళ్ళిన మా వారికి ఫోన్ చేసి చెప్పింది. దానికి మా వారేమో మేము వచ్చిన తర్వాత పెళ్లి పెట్టుకుందాంలే అంటే మా పెద్దాడపడుచేమో దానికి ససేమీరా ఒప్పుకోలేదు. మా ఇంట్లో ఎలా ఉంటుందంటే మా బంధువుల్లో కూడా మమ్మల్ని చాలా చులకనగా చూస్తారు. అందులోనూ మా వారంటే ఎవ్వరికి కూడా అసలు లెక్కే ఉండదు. ఎందుకంటే మా వారు తాగుతాడు అని చెప్పి. ఆ టైంలో మా దగ్గర డబ్బులు కూడా ఉండేవి కాదు. సో డబ్బులు లేని వాళ్ళమని కొంత చిన్న చూపు కూడా ఉండేది. అలా ఫోన్లోనే ఇంకా మాట మాట పెరిగి సరే మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని మా వారు ఫోన్ పెట్టేశారు. మా మరిదికి పెళ్లి కూడా అయిపోయింది. ఆ పెళ్లిలో మేమైతే లేము. పెళ్లి జరిగిన తర్వాత కొన్ని రోజుల వరకు వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. ఒక రోజు ఏం జరిగిందంటే మా మరిది ఇంట్లో లేడు, అమ్మాయి ఒక్కతే ఇంట్లో ఉంది. అప్పుడే మా మేనమామ ఏదో పనుందని చెప్పి వీళ్ళింటికి వెళ్ళాడు. అక్కడే కూర్చొని ఆ పిల్లతో మంచి చెడు ఇలా మాట్లాడుతున్నాడు. సరిగ్గా అదే టైంకి మా మరిది డ్యూటీ నుంచి ఇంటికి వచ్చాడు. ఇంకా ఆయన్ని అలా ఇంట్లో చూసేసరికి అపార్థం చేసుకొని నేను ఇంట్లో లేనప్పుడు నా పెళ్ళాంతో నా ఇంట్లో నీకేం పని అని గొడవ పెట్టుకున్నాడు. ఆ రోజు నుంచి మా మరిదికి అమ్మాయి మీద అనుమానం స్టార్ట్ అయ్యింది. ఇద్దరి మధ్య కూడా గొడవలు మొదలయ్యాయి. అమ్మాయి మాత్రం చాలా మంచిది, అసలు అలా చేసే అమ్మాయే కాదు. కానీ మా మరిది అమ్మాయి మీద తప్పుడు నిందలన్నీ వేసి అమ్మాయిని రోజు విపరీతంగా చాలా బాధ పెట్టేవాడు. అనుమానం పేరుతో అమ్మాయి మీద లేనిపోని అక్రమ సంబంధం కూడా అంటగట్టాడు. వాళ్ళిద్దరికీ కూడా అక్రమ సంబంధం ఉందని అమ్మాయి మీద లేనిపోని నేరం అంతా మోపి గొడవ పెట్టేసుకొని అమ్మాయిని వాళ్ళ పుట్టింటికి పంపించేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఇరు కుటుంబాల్లో పెద్దలు వచ్చి ఆ గొడవను సర్దు చేసి ఇద్దరిని కలిపారు. అప్పుడు మా మరిదిగారు అత్తగారు ఏమన్నారంటే, నాకుంది కూడా ఒక్కగానొక్క కూతురు, ఎటు నువ్వు చేసే ఉద్యోగం కూడా మా ఊరికి దగ్గరే కాబట్టి మీరిద్దరు కూడా మా ఇంటికి వచ్చేయండి. అద్దింట్లో ఉండి అద్దె కట్టడం కన్నా ఇలా మా ఇంట్లో ఉండి అక్కడి నుండే మీరు మీ పనికి వెళ్దురు గాని నాకు మాత్రం ఎవరున్నారు, ఉన్నది మీ ఇద్దరేగా, పైగా గొడవలు కూడా రావు అని చెప్పి మా మరిదితో వాళ్ళు మాట్లాడుకొని మా మరిదిని తీసుకొని వాళ్ళింటికి వెళ్ళిపోయారు. కొన్ని రోజులు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా గడిపారు. అమ్మాయికి ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయ్యింది. మరి ఏమైందో ఏమిటో తెలియదు కానీ ఒకరోజు సడన్గా మా మరిది అమ్మాయితో గొడవ పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ మా ఇంటికి వచ్చేసాడు. ఏమైంది, ఏంటి, ఎందుకు వచ్చేసావు అని మేము అడిగితే, ఏం లేదులే చిన్న గొడవే అని ఏదో చెప్తున్నాడు. ఏంట్రా ఇది, పెళ్లి చేసుకొని సంవత్సరం కూడా కాలేదు, ప్రతిరోజు గొడవలేంట్రా మీకు, అమ్మాయి ఎంత మంచిది, ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తున్నావు, తప్పు, అలా ఉండకూడదు అని చెప్పి తిట్టి మా మరిదికి నచ్చజెప్పి మళ్ళీ కొంతమంది పెద్దలు మా పెద్దాడపడుచు వాళ్ళని తీసుకొని వాళ్ళంతా వెళ్ళి వాళ్ళిద్దరిని కలిపి మళ్ళీ వచ్చేసాము. అలా వాళ్ళిద్దరూ ఒక వారం రోజులు కూడా బాగానే ఉన్నారు.
ఆ తర్వాత మా మరిదేం చేశాడంటే అర్ధరాత్రి పూట శ్మశానానికి వెళ్ళి అక్కడ కూర్చొని తాటికల్లి తాగేవాడంట. అలా తాగిన తర్వాత ఇంటికొచ్చి రోజు అమ్మాయి మీద గొడవ పెట్టుకునేవాడు. అంతటితో కూడా ఆగకుండా కడుపుతో ఉంది అని కూడా చూడకుండా అమ్మాయి మీద చెయ్యి చేసుకున్నాడు. ఆ విషయం తెలియగానే ఇంకా వాళ్ళ అమ్మ అయితే ఊరుకోలేదు. వాళ్ళ ఊరి పెద్దలకి చెప్పి వాళ్ళ చేత ఈ అబ్బాయికి గట్టిగానే వార్నింగ్ ఇప్పించింది. ఇంకా తెల్లారితే శ్రీరామనవమి పండగ, భార్యాభర్తలన్నాక గొడవ పడుతూ ఉంటారు, మళ్ళీ కలిసిపోతుంటారు అని చెప్పి మధ్యలో ఇంకా మనమెందుకులే మాట్లాడడం, ఎటు పెద్దలు చెప్పారు కదా అని చెప్పి వాళ్ళ అత్తగారు కూడా కామ్గా ఉండిపోయారు. అయితే ఆ తరువాత రోజే పండగ కావడంతో అల్లుడికి కొన్ని డబ్బులిచ్చి సరదాగా అలా బయటికి వెళ్ళిరండి, ఏ సినిమాకో లేక అలా సరదాగా షాపింగ్కో వెళ్ళిరండి అని చెప్పి వాళ్ళ అత్తగారు చెప్పారంట. సరేనని మా మరిది కూడా వాళ్ళ ఆవిడ్ని తీసుకుని సినిమాకెళ్ళి అలా బయట తిరిగి వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ ఆవిడ్ని ఇంట్లో వదిలిపెట్టి మళ్ళీ ఒక్కడే బయటికి వెళ్ళి శ్మశానంలో అర్ధరాత్రి కూర్చొని మందు తాగేవాడంట. ఆ మందు తాగిన తర్వాత ఇంటికొచ్చి కడుపుతో ఉన్న భార్య మీద గొడవ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదొస్తే అదే మాట్లాడేవాడు. ఇదంతా చూసిన వాళ్ళ అత్తగారు ఏమనుకున్నారంటే, ఎప్పుడూ ఉండే గొడవే కదా, మళ్ళీ ఉదయానికల్లా మామూలే అవుతుంది అనుకుని ఏం మాట్లాడకుండా ఉండిపోయింది. ఇంకా తెల్లారింది. ఎప్పటిలాగే వాళ్ళ అత్తగారు ఉదయాన్నే రైస్ మిల్ పనులకు వెళ్ళిపోయారు. ఉదయాన్నే లేచి మళ్ళీ మా మరిది, ఈ అమ్మాయి అప్పటికే 7వ నెల కడుపుతో ఉంది, నువ్వు ఇలాంటి దానివి అలాంటి దానివి అని చెప్పి అమ్మాయితో గొడవ పెట్టుకొని అమ్మాయిని చాలా గట్టిగా కొట్టాడు. మరి ఆ దెబ్బ తగలరాని చోట ఎక్కడ తగిలిందో గాని అమ్మాయి తట్టుకోలేక చనిపోయింది. ఇంకా మా మరిదికి అమ్మాయి చనిపోయిందని తెలిసి భయం వేసేసి ఏం చెయ్యాలో అర్థం కాక వాళ్ళమ్మొచ్చి అడిగితే ఏం చెప్పాలో అనే భయంతో ఆ అమ్మాయి బాడీని ఒక చాపలో చుట్టేసి దాన్ని మంచం కింద దాచుంచాడంట. ఇంకా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి ఇంకా 10 గంటల ఆ ప్రాంతంలో ఫుల్గా మందు తాగేసి ఒక బాటిల్ తీసుకొని శ్మశానం దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని తాగుతూ, నేను ఇలా చేశాననే సంగతి వీళ్ళకి ఖచ్చితంగా తెలిసిపోతుంది, తెలిసిపోతే వీళ్ళందరూ కలిసి నన్నేం చేస్తారో అన్న భయంతో ఇంకా అసలు ఆ టైంలో ఏం చేయాలో కూడా తెలియక టెన్షన్తో పిచ్చోళ్ళ అయిపోయి నా భార్య నా వల్లే చనిపోయింది అని అక్కడే ఒక చెట్టుకి ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విషయం తెలిసిన మాకింకా కాళ్ళు చేతులు ఆడలేదు. వెంటనే మేమందరం కూడా అక్కడికి వెళ్ళాము. మేము అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో అందరు పోలీసులు ఉన్నారు. వాళ్ళు విషయం మాకు చెప్పారు, భార్యని చంపేసి ఎలా అయినా దొరికిపోతానన్న భయంతో మీవాడు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని చెప్పారు. పోలీసుల దగ్గర నుంచి ఆ మాట విన్న తర్వాత అసలు మా మరిది ఎందుకింత పని చేశాడు, ఎందుకింత దారుణానికి ఒడిగట్టాడో మాకెవ్వరికీ కూడా అర్థం కాలేదు.
వాళ్ళిద్దరి బాడీలను కూడా పోస్ట్ మార్టంకి పంపించారు. అయితే అక్కడ హాస్పిటల్ వాళ్ళతో మేమేం చెప్పామంటే, కడుపుతో ఉన్న పిల్లని అలా పూడ్చిపెట్టకూడదు, 7వ నెల వచ్చేసింది కదా, బిడ్డని బయటికి తీయండి అని చెప్పాము. మేం చెప్పినట్టే అక్కడ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు బిడ్డని బయటికి తీసి పోస్ట్ మార్టం చేశారు. ఆ బయటికి తీసిన బిడ్డ ఆడపిల్ల. అయితే అమ్మాయి డెడ్ బాడీని వాళ్ళు తీసుకెళ్లిపోతామన్నారు. దానికి మేమేమన్నామంటే, బతికున్నప్పుడు కూడా ఎలాగో వీళ్ళిద్దరు కలిసి లేరు, కనీసం ఎప్పుడైనా ఇద్దరిని ఒకే చోట పూడ్చి పెడదామని చెప్పి వాళ్ళిద్దరిని మా ఊరికి తీసుకొచ్చాము. మాలో ఏంటంటే కాల్చాము, మేము పూడ్చిపెట్టొస్తాము. తల్లి బిడ్డను కూడా ఒక సమాధిలో, మా మరిదిని ఇంకొక సమాధిలో, అలా వీళ్ళిద్దరిని కూడా ఒకే చోట పూడ్చిపెట్టొచ్చాము. ఏంటో అంతా ఒక మాయగా ఉంది. దిన కార్యక్రమం కూడా పూర్తయిపోయింది. అలా వాళ్ళిద్దరు కూడా చనిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడెందుకు వీళ్ళకెలా కనిపించి వీళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు, ఇదే నాకు అర్థం కాని విషయం. ఆ దిన కార్యక్రమం పూర్తయిందో లేదో ఇలా మా వీధిలో వాళ్ళని ఇంకా ముప్పు తిప్పలు పెట్టడం మొదలుపెట్టాడు. వాళ్ళందరూ కూడా మా ఇంటి ఎదురుగా వచ్చి మా అందరినీ శాపనార్థాలు పెడుతుంటే మాకు చాలా బాధ వేసేది. ఇంకా నాకు మా మరిది మీద బాగా కోపం వచ్చేసి ఒకరోజు నేనే, నువ్వు చనిపోయి బాగానే ఉన్నావు, అందరూ కూడా మమ్మల్ని ఆడిపోసుకుంటున్నారు, చచ్చిపోయిన వాడివి మళ్ళీ వచ్చి అందరినీ ఎందుకు ఇలా చంపుకొని తింటున్నావు, ఎందుకు మమ్మల్ని అందరినీ కూడా ఇలా ఏడిపిస్తున్నావు, మమ్మల్ని కూడా చంపేయి, ఇలా అందరి చేత మేము మాటలు అనిపించుకోవడం కంటే ఇదే నయం, నువ్వే మమ్మల్ని చంపేయి అని అన్నాను. ఇంకంతే, వెంటనే మా మరిది మా ఆడపడుచు ఒంటి మీదకి వచ్చేశాడు. వచ్చి ఇంకా మాతో ఇలా చెప్తున్నాడు, వీళ్ళందరినీ కూడా ఏడిపించేది నేను కాదు వదినా, కాటేరు దయ్యం నా రూపంలో ఉండి అలా చేస్తుంది. అసలు నేను ఎలా చనిపోయారనుకున్నారు? నేను చనిపోవడానికి కూడా కారణం అదే. కడుపుతో ఉన్న మా ఆవిడ్ని నేనెందుకు చంపుతాను? మా ఆవిడ్ని కొట్టడం, తిట్టడం ఈ పనులన్నీ చేసింది నేను కాదు. మా ఆవిడ చనిపోవడానికి కూడా కారణం అదే. నేను ఒకరోజు అర్ధరాత్రి శ్మశానంలో కూర్చొని మందు తాగుతూ ఉంటే అక్కడే ఎవరో కూర్చొని ఏడుస్తున్న శబ్దం నాకు వినిపించింది. ఆ తర్వాత ఎవరో మూలుగుతున్నట్టు కూడా నాకు అనిపించింది. నేనేమనుకున్నానంటే నాకు మందు ఎక్కువ అవ్వడం వల్ల అలా అనిపిస్తుందేమోనని ఇంకా భయపడి అక్కడి నుంచి వెంటనే ఇంటికొచ్చేసాను. అదిగో ఆ రోజు పట్టుకుందది నన్ను. అప్పటి నుంచి కూడా నా వెంటే వచ్చేది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే అది నా ఒంట్లోకి వచ్చినప్పుడు అసలు నేనేం చేస్తున్నానో కూడా, నేను ఎలా ప్రవర్తిస్తున్నానో కూడా నాకే తెలిసేది కాదు. నా భార్యను చంపేయమని కూడా అది నాతో చాలాసార్లు చెప్పింది. అంతా అది చెప్పినట్టే నేను చేసేవాడిని. మా భార్యాభర్తలిద్దరి మధ్యలో అన్ని గొడవలు జరుగుతున్నా సరే మమ్మల్ని అయితే ఎవ్వరూ పట్టించుకోలేదు. భార్యాభర్తల గొడవ అనుకుని వదిలేశారు. కానీ అసలు అలా ఎందుకు గొడవ పడుతున్నారని ఒక్కసారి మా ఇద్దరిని కూడా ఎక్కడికైనా తీసుకెళ్లి చూపించినా ఇప్పుడు మేము బతికుండే వాళ్ళం. రోజు రోజు కూడా నా ప్రవర్తనలో చాలా మార్పు వచ్చేసింది. అది ఎంతగా అంటే చివరికి నా చేతులతోనే నా భార్యని చంపేసేంతగా. ఆ తర్వాత అది నన్ను కూడా ఉరివేసుకొని చనిపోమని నన్ను చాలా ప్రేరేపించింది.
అది చెప్పినట్టే నేను చేశాను. నేను కూడా చనిపోయాను. నా అంతటా నేనైతే చేసింది కాదిది. నా జీవితాన్ని సర్వనాశనం చేసేసింది. దీని గురించి ఎవ్వరికీ కూడా నన్ను చెప్పనివ్వకుండా చేసింది. నా చేతులారా నేనే నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. అసలు ఆ రోజు అక్కడికి నేను వెళ్లకుండా ఉంటే నా జీవితం ఇప్పుడు చాలా బాగుండేది. నా భార్యని పోగొట్టుకున్నాను, నన్ను క్షమించు వదినా అంటూ బోరున ఏడ్చేశాడు. మా మరిది మాటలు విన్న నేనైతే చాలా భయపడ్డాను. ఎందుకంటే కాటేరు దయ్యం అంటే అది అలాంటిది ఇలాంటిది కాదు, శ్మశానాల్లోనే ఉండేది. దయ్యాలన్నిటికీ హెడ్ అదే. మిగిలిన దయ్యాలన్నీ కూడా దాని కంట్రోల్లోనే ఉంటాయి. ఒక మనిషిని పట్టుకుంటే అది వాళ్ళ ప్రాణాలను తీసేంత వరకు కూడా వదిలిపెట్టదు. దానివల్ల అభం శుభం ఎరుగని పసిపిల్ల కూడా బలైపోయింది. ఇంకా నేను మా మరిదితో చెప్పాను, నువ్వైతే ఇంకెవ్వరికీ కనిపించకు, వాళ్ళెవ్వరినీ కూడా ఇబ్బంది పెట్టకు, ఏడిపించకు, నువ్వైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాను. దానికి మా మరిది, నా చేతిలో ఏం లేదు వదినా, కనిపిస్తుంది నేను కాదు, నా రూపంలో ఉన్న కాటేరు అంతా అదే చేస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. మా మరిది అలా చెప్పేసరికి ఇంకా మాకేం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇది సంగతి అని మేము మా ఇంటెదురు ఆవిడికి చెప్పలేకపోయాము. ఆ తర్వాత ఒకరోజు మళ్ళీ ఆవిడ మా ఇంటెదురుగా వచ్చి, ఈ సచ్చినోడికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ అలా నా బిడ్డలకి కనిపిస్తూనే ఉన్నాడు, అసలు మీ కుటుంబం అంతా గమ్మునుండండి, వాడిని ఏం చేయాలో నేను అదే చేస్తానని చెప్పి ఆ రోజు ఆమె ఒక మాంత్రికుణ్ణి తీసుకొచ్చారు ఇంటికి. ఆయన వాళ్ళ ఇంటికొచ్చి ఒక పెద్ద పూజ లాంటిది చేశారు. ఇంకా ఆయన దాన్ని ఒక సీసాలో బంధించి తీసుకెళ్లి శ్మశానంలో పాతి పెట్టేశారు. వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే, మీ మరిదిని వాళ్ళ భార్యని ఆ పిల్లని కూడా సీసాలో బంధించారు అని చెప్పారు. అక్కడ ఏం జరిగిందో వాళ్ళు ఎలా చేశారో అసలు మేమైతే చూడలేదు. ఆ రోజు నుంచి మా మరిది ఎవ్వరికీ కనిపించట్లేదు. ఇప్పుడైతే మేము బాగానే ఉన్నాము. ఇదే మా కుటుంబంలో జరిగిన మేము మర్చిపోలేని ఒక బాధాకరమైన సంఘటన. అందుకే మా మరిది చేసినట్టు ఒకవేళ మీకు తాగాలనిపిస్తే అలాంటి ప్లేసెస్ అయితే చాలానే ఉన్నాయి, కానీ శ్మశానంలో కూర్చొని ఎవరూ తాగొద్దు. అక్కడ మన కంటికి కనిపించని నెగిటివ్ ఎనర్జీస్ అయితే చాలానే మన చుట్టూ ఉంటాయి. దాని బారిన మీరు పడకూడదని మా కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకున్నాను. భార్య అందంగా ఉన్నప్పుడు ప్రతి భర్తకు కూడా అనుమానం అనే పెనుభూతం మొదలవుతుంది. అందరు ఆడవాళ్ళు కూడా అలా ఉండరు కదండి, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. సో భార్యల్ని అనుమానించొద్దు, వాళ్ళని బాధ పెట్టద్దు. మీరు కళ్ళతో చూసినప్పుడే దాన్ని నిజమని నమ్మండి, అంతే తప్ప చెప్పుడు మాటలు వినో లేకపోతే మనసులో ఇంకేదో గిలి పెట్టుకునో అందమైన మీ కాపురాన్ని మీ చేతులారా మీరే నాశనం చేసుకోకండి. సో అదండి, విన్నారు కదా. ఎవరికైనా ఫ్రెండ్స్తో కలిసి కానీ లేదా ఒంటరిగా కానీ లేకపోతే అక్కడ ఏమైనా ప్రయోగాలు చేయాలని ఉద్దేశంతో కానీ ఉద్దేశపూర్వకంగా మాత్రం అక్కడికైతే వెళ్ళొద్దు. నిజంగా డ్రింక్ చేయాలంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి, అక్కడికే వెళ్ళి కూర్చొని డ్రింక్ చేయాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళ మరిది అక్కడికి ఎందుకు వెళ్ళి కూర్చొని తాగాడో ఆ దేవుడికే తెలియాలి. చాలా దారుణం. కడుపుతో ఉన్న అమ్మాయి కూడా చనిపోయింది, కడుపులో బిడ్డ కూడా చనిపోయింది.
చూడండి, ఆయన తెలియక చేసిన ఒక తప్పు వల్ల అందమైన వాళ్ళ జీవితం, వాళ్ళ కుటుంబమే నాశనమైపోయింది. సో అలాంటి తప్పు మీరెవ్వరూ చేయకండి. మీ చేతులారా మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. అంతా పోయిందని బాధపడడం కంటే ఉన్నప్పుడే జాగ్రత్త పడడం మంచిది. అదేదో సామెత చెప్తుంటారు కదా, prevention is better than cure అని. సో అదే ఫాలో అవ్వండి. ఎటు మనం చనిపోయిన తర్వాత మన ప్లేస్ అక్కడే కాబట్టి ఇప్పుడైతే ఆ దరిదాపులకు కూడా వెళ్ళకండి. ఉమామహేశ్వరి గారు ఈ ఇన్సిడెంట్ ని మాతో షేర్ చేసుకుని నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా ఎన్నో కొత్త విషయాలను తెలియజేశారు. చాలా thanks అండి. సో విన్నారు కదండి, అదండి ఈ రోజు ఇన్సిడెంట్ వచ్చేసి. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.